2022 t20 world cup, పైగా ఇండియా పాకిస్థాన్ మ్యాచ్. world cup ఎవడు కొడతాడని కాదు, ఈ మ్యాచ్ ఎవడు గెలుస్తాడు అనేదే ఇండియా పాకిస్థాన్ ఫ్యాన్స్కి ఇంపార్టెంట్.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అలాంటి మ్యాచ్లో ముందు బ్యాటింగ్ చేసిన పాకిస్థాన్ 159పరుగులు చేసి మనకి 160పరుగుల టార్గెట్ ఇచ్చింది. కానీ లక్ష్య ఛేదన అంత ఈజీగా సాగలేదు. ఇండియా పాక్ మ్యాచ్ అంటే ఉండాల్సిన టెన్షన్ పెంచేసేలా భారత్ 31పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది. రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, కేఎల్ రాహుల్ లాంటి బ్యాటర్లు అవుట్ అయిపోయినా ఒక్కడు మాత్రం విజయాన్ని పాకిస్తాన్కు ఇవ్వాలనుకోలేదు. ఆ రోజు మెల్బోర్న్ మైదానం ఓ విధ్వంసకారుడి బ్యాటింగ్ను కళ్ళప్పగించి చూసింది. రోహిత్ శర్మ త్రివర్ణ పతాకంతో ఒంటిని వణికిస్తున్న ఓటమిని చలికాచుకుంటున్న వేళ, శాంతి స్వరూపం తప్ప కోపం తెలియని కోచ్ రాహుల్ ద్రావిడ్ గర్వంతో ఉప్పొంగిపోతున్న వేళ విరాట్ కోహ్లీ ప్రళయకాల రుద్రుళ్లా పాకిస్తాన్ మీద విరుచుకుపడ్డాడు. ప్రత్యేకించి కోహ్లీ కొట్టిన ఆ 2 సిక్సర్లు ఈ శతాబ్దంలోనే అతి గొప్ప షాట్స్గా చరిత్రలో నిలిచిపోతాయి. కోహ్లీ చేసిన 82పరుగులు ఆ రోజు పాకిస్తాన్కు చావు దెబ్బ అంటే ఎలా ఉంటుందో రుచి చూపిస్తూ మ్యాచ్ను గెలిపిస్తే టీమిండియా అభిమానులు సంబరాల్లో మునిగిపోయారు. సునీల్ గవాస్కర్ లాంటోడు చిన్న పిల్లాళ్లా గంతులేశాడు. మళ్ళీ రెండేళ్ల తర్వాత అలాంటి రోజు ఈ రోజు వచ్చింది. t20 world cup 2024 ఈరోజు భారత్ పాకిస్తాన్ తలపడుతున్నాయి. ఐర్లాండ్ మీద మ్యాచ్లో కోహ్లీ తక్కువ స్కోర్కే అవుట్ అవడంతో కసి మీదున్న కింగ్ నుంచి పాకిస్తాన్ మీద అదిరిపోయే ఇన్నింగ్స్ను ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. మరోవైపు పాకిస్తాన్ కూడా యూఎస్ఏ చేతిలో ఎదురైన పరాభవంతో ప్రతీకారం కోసం ఎదురు చూడడం ఖాయం కాబట్టి ఈరోజు మ్యాచ్ అయితే మామూలుగా ఉండదు.